ఓ మిత్రమా, ఒకసారి మనసు పెట్టి వినండి. మాయలో పడి జీవిస్తున్నావు, మాయలో పడి సంపాదిస్తున్నావు. దేనికి, ఎవరి కోసం ఈ కుళ్ళు కుతంత్రాలు, అహంకారము, ఆర్భాటాలు ఎవరి కోసం మిత్రమా? ఓ మిత్రమా, ఇదొక మాయ, ఇది ఒక మాయ. నీవు స్వార్థంతో సంపాదించేది, సాధించేది ఏదీ నీది కాదు, మరొకరి పాలవుతుంది. ఈ బంధాలు అనుబంధాలు కూడా నీవి కాదు. నీ బొందిలో జీవం ఉన్నంత వరకే, ఆ తరువాత ఎవరికి వారే. ఈ బొందిలో జీవం ఉన్నంత వరకే, తర్వాత ఎవరికి వారే అవుతారు. తెలుసుకో మిత్రమా. ఓ మిత్రమా, ఖాళీ చేతులతో భూమిపైకి వచ్చావు. ఓ మిత్రమా, ఖాళీ చేతులతో భూమిపైకి వచ్చావు, అదే ఖాళీ చేతులతో వెళ్ళిపోతావు. నీ వెంట ఏది రాదు, ఎవరూ రారు, ఏ బంధము రాదు. చావు దగ్గర పడ్డాక అప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడు. ప్రయోజనమేమిటి మిత్రమా? బొందిలో ప్రాణముండగానే నీవు ఎవరో, నీ స్వస్వరూపమేమిటో తెలుసుకో మిత్రమా. జై సద్గురు.